S B channel news తరపున స్వాగతం, సుస్వాగతము. ప్రతి గ్రామీణ క్రీడాకారులకు ముఖ్యమైనటువంటి సమాచారాన్ని నేను అందించడానికి మీ ముందున్నాను. సీఎం కప్ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను సీఎం కప్ గేమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ డేట్లలోనే దాన్ని నిర్ణయిస్తారు. కాబట్టి ప్రతి క్రీడాకారుడు కూడా ఆ సీఎం కప్లో ఆడాలనుకుంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి విద్యార్థికి, ప్రతి క్రీడాకారులకు, గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు వారి వారి యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కార్యదర్శుల ద్వారా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ల ద్వారా కావచ్చు, పూర్తి సమాచారాన్ని తెలుసుకొని వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ చేసుకోవాల్సి ఉంది. ఈ ఆన్లైన్ చేసుకున్న తర్వాత జనవరి పదిహేడు నుండి జన జనవరి పదిహేడవ తారీఖు నుండి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు ఈ యొక్క సీఎం కప్ గేమ్స్ నిర్ణయించడం జరిగింది. ఇది నాలుగు విడతలుగా నిర్ణయించారు. ఫస్ట్ ఫస్ట్ గ్రామ స్థాయిలో నిర్వహించడం జరిగింది. ఫస్ట్ గ్రామ స్థాయిలో పదిహేడు నుండి ఇరవై రెండో తారీఖు వరకు. ఆ తర్వాత గ్రామంలో ఎవరైతే మంచిగా ఆడతారో ఆ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసి ఆ క్రీడాకారిని మండల స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది. మండల స్థాయిలో కూడా అతను ప్రదర్శన ప్రదర్శించి తన యొక్క నైపుణ్యాన్ని చూపించినప్పుడు అతన్ని డివిజన్ స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ డివిజన్ స్థాయిలో అంటే మండల స్థాయిలో ఆడిపించడానికి ఇరవై ఎనిమిది నుండి జనవరి ముప్పై ఒకటి వరకు, డివిజన్ స్థాయిలో ఆడిపించడానికి ఫిబ్రవరి మూడో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు డివిజన్ స్థాయిలో ఆడిపించడం జరుగుతుంది. డివిజన్ స్థాయిలో కూడా ఎవరైతే తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారో వారిని సెలెక్ట్ చేసి తన జిల్లా స్థాయిలో ఆడిపించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో ఆడిపించడానికి నిర్ణయించినటువంటి షెడ్యూలు మనకి ఫిబ్రవరి పదవ తారీఖు నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు మనకు జిల్లా స్థాయిలో నిర్ణయించడం జరిగింది. ఆ జిల్లా స్థాయిలో కూడా తన ప్రతిభను గనుక క్రీడా ప్రదర్శన గనుక చేయగలిగితే వారిని స్టేట్ లెవెల్లో ఆడిపించడానికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ లెవెల్లో ఆడిపించడానికి మరొక షెడ్యూల్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత అక్కడికి స్టేట్ ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫస్ట్ సెకండ్ కానీ ఎవరైతే ప్రతిభ కనపరుస్తారో వారికి ప్రోత్సాహకంగా వారికి సీల్డ్ కావచ్చు, మెమోంటో కావచ్చు, లేకపోతే ఫర్దర్గా ఏదన్నా అమౌంట్ రూపంలో కూడా వారు గెలుచుకొని తన గ్రామీణ క్రీడాకారులు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవాలని పదిహేడు లోపు మేము ఎస్బి ఛానల్ న్యూస్ తరఫున మీకు తెలియజేస్తున్నాను.